చేయమని, పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేయమని నేను మా అధినాయకులు పవన్ కళ్యాణ్ గారికి ఇరవై ఆరు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు రాష్ట్ర డీజీపీ ఆఫీస్కి వెళ్ళి, నేను మంగళగిరి డీజీపీ ఆఫీస్కి వెళ్ళి నేను స్వయంగా నా మీద ఎంక్వైరీ చేర్పరచండి, నా మీద ఏమైనా ఎవరి దగ్గరైనా బ్లాక్మెయిల్ చేశారన్నా, బెదిరింపులు పాల్పడ్డారన్నా, అక్రమ వసూలు చేస్తున్నానన్నా, అక్రమాలు చేస్తున్నానన్నా, అసాంఘిక కార్యకలాపాలు చేస్తున్నానన్నా నా మీద విచారణ జరిపి చర్యలు తీసుకోండి చెప్పి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, డీజీపీ గారికి, చీఫ్ సెక్రటరీకి నేను గత ఏడాది ఆగస్టులోనే నేను లెటర్ ఇవ్వడం జరిగిందిరా వెధవా. నేను లెటర్ ఇవ్వడం జరిగింది. మా ప్రభుత్వం సొంత ప్రభుత్వంలో నువ్వు ఏమైనా ఆధారాలుంటే నా మీద డీజీపీ గారికో, ముఖ్యమంత్రి గారికో, ఉప ముఖ్యమంత్రి గారికో నువ్వు కంప్లైంట్ చేయి, తీసుకెళ్ళి బాధితుల్ని చట్టపరంగా నా మీద చర్యలు తీసుకోమను, నిన్ను అభినందిస్తా. వరకు పవన్ కళ్యాణ్ గారు వచ్చేటప్పుడు వెళ్ళే వాటిని చెప్పా. నోవాటెల్లో ఎదురుగుండా పాత తాజ్ హోటల్ ఏదైతే అక్కడ బహుళ అంతస్తుల భవన నిర్మాణం కమర్షియల్ కాంప్లెక్స్ ఏదైతే కట్టబోతా ఉన్నారో గ్రౌండ్ వాటర్ డ్రా చేయకూడదు, సిఆర్జెడ్ నిబంధనల విరుద్ధం అని చెప్పి నేను కంప్లైంట్ ఇచ్చి కంప్లైంట్ మీద జిల్లా కలెక్టర్ గారు విచారణ జరిపించారు. ఈ కంప్లైంట్ ఇచ్చిన తర్వాత మొన్న మా మంత్రి గారు వచ్చినా కానీ మంత్రులు వచ్చారు, మా పార్టీ మంత్రులు. నేను అసలు ఆ హోటల్ గుమ్మం తొక్కలే. ఎందుకంటే మనకు నీతి ఉండాలి. మనం కంప్లైంట్ ఇచ్చిన హోటల్లోనే మనం వెళ్ళి మళ్ళీ అక్కడ మెదిలాడటం అన్నది నా మనసుకు నచ్చక ఇప్పటికీ కూడా నో హోటల్ గ్రౌండ్ వాటర్ ఏదైతే డ్రా చేస్తా ఉన్నారో ఆ బోర్వెల్స్ అక్కడ వేయకూడదని చెప్పి నేను పోరాటం చేసి దాని మీద ఉన్నా. నైట్ ఫుడ్ కోర్ట్ మీద కంప్లైంట్ ఇస్తే సాక్షాత్తు ప్రిన్సిపల్ సెక్రటరీ ఎంఎన్యూడి జిల్లా కలెక్టర్ గారు లెటర్ పంపించారు. నేను పోరాటం చేయకపోతే ఆగిపోతే ఇవన్నీ ఎక్కడివి, ఇవన్నీ ఎవరు చేస్తున్నారు? ఇవన్నీ మానేసి ఏదో తప్పుద్రోవ పట్టిద్దామని, నేనేదో అవినీతిపరుడిగా చిత్రీకరిద్దామని, ఒక బ్లాక్మెయిలర్ని వీళ్ళు పదే పదే అదే మాట్లాడుతూ ఉన్నారు. ఐదేళ్ళు ప్రభుత్వంలో ఉన్నారు.
మీరు ఒక్కడే నిరూపించగలిగారా? పోనీ ఇప్పుడు నిరూపించండి. మా కూటమిలో నేతలు కూడా మీకు సహకరిస్తారు, నా మిత్రులు ఉన్నారు మీకు సహకరించడానికి. వాళ్ళ గురించి, ఆడబిడ్డల గురించి మాట్లాడని చెప్పా. వాళ్ళ జీవితాలు పోకూడదు, వీడి వల్ల ఇప్పటికే నలిగిపోయారు ఆడబిడ్డలు, కొన్ని కుటుంబాలు, పెళ్ళైనటువంటి ఆడపిల్లలందరూ కూడా ఉన్నత స్థానంలో సమాజంలో గౌరవ మర్యాదలో ఉన్నటువంటి వాళ్ళు బెదిరించాడు వీడు. కొన్ని నెలల క్రితం నాకు ఫోన్ చేసి రిక్వెస్ట్ చేస్తే అవి ప్రెస్ మీట్లో రిలీజ్ చేయొద్దు కొన్ని అని అంటే నేను మాట ఇచ్చా. జియాన్ శ్రీధర్ నా మీద ఎన్ని కేసులు పెట్టించినా, ఎన్ని మాటలు మాట్లాడినా నేను బయట పెట్టను, మాట ఇచ్చాను. నాకు ఒక ఎథిక్స్ ఉన్నాయి, ఎథికల్ వాల్యూస్ ఉన్నాయి. మొన్న ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టిన తర్వాతే నాకు ఎన్ని ఫోన్ కాల్స్ చేశారు, ఎవరు చేశారు, మాట్లాడేటువంటి నైజం నాకు లేదు, నేను వెనక్కి తగ్గేటువంటి నైజం నాకు లేదు. నేను ఇదంతా ఎందుకు మాట్లాడానంటే, ఈ నాలుగేళ్ల పాటు కూటమి ప్రభుత్వం మేయర్ మీద, ఉప మేయర్ల మీద అవిశ్వాస తీర్మానం ఎందుకు పెట్టాల్సి వచ్చింది, వీళ్ళు ఏం